సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు గారండి.
ఎందుకు చంద్రబాబు నాయుడు?
ఆయన ఫస్ట్ ఒక ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ అండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ ఎస్ ఆయన చాలా ఒక రకంగా చెప్పాలంటే ఒక మేధావి. అది అందరికీ మనందరికీ తెలుసు కూడా. ఈవెన్ ప్రపంచంలో చాలా దేశాలకు కూడా ఆయన ఎలాంటి వారో తెలుసు. కాబట్టి ఆయన తెలివిగా ఆలోచించగలుగుతారు. ఫస్ట్ ఒకటి ఏంటంటే అవినీతి అనేది ఉండదు. రెండవది, ఇప్పుడు జనరల్గా అందరూ ఇప్పుడు ఏంటనేది ఆలోచిస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఫ్యూచర్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉండాలి డెవలప్మెంట్ అనేది ఆయన ఆల్రెడీ ఇమాజ్ చేసుకొని ఆ ఇమాజినేషన్ని నిజం చేయడానికి ట్రై చేస్తారు. అదే ఆల్రెడీ మనం చూసినప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో ఏ విధంగా సాఫ్ట్వేర్ ఎలా డెవలప్ అయింది, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఎలా వచ్చినాయి, ఒక కంపెనీని మనని మన మన దగ్గరికి ఇన్వైట్ చేయడానికి వాళ్ళు ఒకవేళ సోర్సెస్ ఏం చూస్తారో ఆ సోర్సెస్ ఇక్కడ వాళ్ళకి చూపించి మరి కంపెనీని తాగలిగే సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి ఆయన చెప్పింది చేయగలుగుతారు, చేసి చూపిస్తారు. కాకపోతే ఏంటంటే అంటే అనకూడదు కానీ జగన్ గారికి ఒక అవకాశం ఇచ్చి చూద్దామని ప్రజలు చూశారు తప్ప వేరే ఇంకోటి ఏమి కాదు. చంద్రబాబు నాయుడు అసమర్థుడు అనేమి కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి చేయగలిగే సత్తా ఉంది, ఆల్రెడీ నిరూపించారు. ఇప్పుడు చూడండి, ఆంధ్రాలో జాబ్స్ లేవని చెప్పి ఇప్పుడు చాలామంది హైదరాబాద్ వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. అది ఆ విషయం చాలామందికి తెలుసు. నాకు కూడా పర్సనల్గా చాలా తెలుసు. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు అంటే మేము చాలామంది మమ్మల్ని ఇట్లా జాబ్స్ కోసం ఇక్కడికి వచ్చామని చెప్తూ ఉంటారు. మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఇప్పటికీ వస్తూనే ఉన్నారు అక్కడ సోర్సెస్ లేక. సో ఆంధ్రాలో ఏం చూసి కంపెనీ రావాలి అని అడిగే పరిస్థితి ఉంది ఇవాళ. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఏంటంటే రాష్ట్రం బాగా వెనక్కి వెనకబడిపోయింది. మళ్ళీ ముందుకు తేవగా తేవాలి అంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ గారు చాలా డెవలప్ అయ్యారండి, చాలా ఇంప్రూవ్ అయ్యారు. ఎందుకంటే ఇంతకుముందు లోకేష్ గారు మాట్లాడేటప్పుడు చాలా తప్పులు దొర్లేయి. ఎందుకంటే because of ఆయన మొత్తం కూడా ఇంగ్లీషు, ఆయన స్టడీ మొత్తం ఇంగ్లీష్లోనే ఉండేది కాబట్టి ఆయన ఇంగ్లీష్లో మాట్లాడేవారు, తెలుగు మాట్లాడాలంటే తప్పులు దొర్లేయి. కానీ ఇప్పుడు అనూహ్యమైన మార్పు ఆయన గారిలో వచ్చింది. ఇప్పుడు బాగా నేర్చుకున్నారు అన్ని రకాలుగా, రాజకీయంగా కానీ ఈ భాషాపరంగా కానీ బాగా నేర్చుకున్నారు ఆయన గారు. నేర్చుకొని ఇప్పుడు ఒక కింగ్ లేక మాట్లాడగలుగుతారు. అది మనం చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మనందరం చూసాము, ఆయన ఎలా మేనేజ్ చేశారు, ఢిల్లీ వెళ్ళి ఎలా ఆయన టాలెంట్ చూపించారనేది మనం చూసాము. సో ఇప్పుడు ఆయన గారిని వేలెత్తి చూపించడానికి ఎవరికి కూడా ధైర్యం కూడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి తగిన కొడుకని ఆయన నిరూపించారు. సో వీళ్ళిద్దరి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ చాలా అద్భుతంగా ముందుకు పోతుంది.
Okay, and నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది?
బ్రాహ్మణి గారు సో ఇప్పటివరకు ఆమె గారు రా వచ్చే అవకాశం అనేది ఇక్కడ ఎప్పుడు కల్పించబడలేదు. కానీ చంద్రబాబు గారిని జైల్లో పెట్టడం వల్ల ఆమె గారు మళ్ళీ బయటికి రావాల్సిన అవసరం వచ్చింది. ఆమె గారు వచ్చి మనం ఫస్ట్ టైం మీడియా ముందు మాట్లాడినప్పుడు మనందరం చూసాము, చాలా ఎక్సలెంట్గా మాట్లాడారు. ఆమె యొక్క చదువు చదివిన దాన్ని బట్టి ఆమె చాలా అద్భుతంగా మాట్లాడారు, చాలా నైస్గా.
ఓకే, అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య బాబు గారు అంటారు అన్న, ఎలాంటి మెజారిటీ వస్తుంది బాలయ్య బాబుకి?
బాలయ్య బాలయ్యబాబు గారికి కూడా సేమ్ ఎప్పట్లానే మళ్ళీ హిందూపురం ఎమ్మెల్యేగా మళ్ళీ ఆయన గెలుస్తారు తప్పనిసరిగా. ఎందుకంటే ఆయన ఆయన గురించి అందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన గారు అన్ని రకాలుగా ఆల్రౌండర్ లాగా ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఈవెన్ రాజకీయాల్లో కూడా అన్ని రకాలను మేనేజ్ చేయడం అంటే చాలా కష్టం. ఒక రకంగా ఆల్రౌండర్ లాగా ఉండడం అంటే అది బాలకృష్ణ గారు చేసి చూపించారు. ఇటు సినిమాల్లో ఉంటూనే రాజకీయంగా ఆయన ఎమ్మెల్యేగా మంచి పేరు తెచ్చుకున్నారు.
అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి సార్?
సార్ కొడాలి నాన్నగారు, రోజా గారు ఇక చెప్పక్కర్లేదు, మనందరికీ తెలుసు. వాళ్ళు డిగ్నిఫైడ్గా బిహేవ్ చేయరు. వాళ్ళు ఏంటంటే నోరు ఎలా పడితే అలా ఉపయోగించి బాగా తిడుతూ ఉంటారు అందరినీ. రాజకీయాల్లో బాగా ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. సో దయచేసి రాజకీయ నాయకులు ఎవరైనా సరే కొంచెం డిగ్నిఫైడ్గా బిహేవ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ బూతులు తిట్టడం ఇవన్నీ కాకుండా వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ప్రజలకు వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చే దాని మీద దృష్టి పెట్టాలి. కానీ ఇలాగా అందరినీ తిట్టడం అనేది కాకుండా, ఎందుకంటే వాళ్ళకి విలువైన సమయాన్ని ఇచ్చి ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళని వాళ్ళ సమయాన్ని అభివృద్ధి మీద కేటాయించాలి. కానీ ఇలాగా తిట్టుకుంటూ కాలం గడుపుతూ ప్రజాధనాన్ని వృధా చేయకూడదని నా ఆవేదన. సో ఈరోజు నా ఆవేదన చెప్పుకునే అవకాశం ఇలా వచ్చింది నాకు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Sir, A P next C M ఎందుకు?
Chandrababu Naidu చాలా డెవలపింగ్ బాగుంటుంది, కొంచెం ముందు చూపు ఎక్కువ ఉంటుంది, ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి సో అతను వస్తే బెటర్ అనుకుంటున్నాను.
ఓకే, అంటే చంద్రబాబు గారు సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం రాజధాని విషయంలో అక్కడిక్కడ చాలా సఫర్ అవుతున్నారు కదా జనాలు, అవన్నీ ఆయన సాల్వ్ చేస్తాడని నమ్మకం ఉంది కొంచెం.
ఓకే, నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
నారా లోకేష్ పెద్ద ఏం లేదు కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు అయితే సూపర్.
అండ్ నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది?
మన పెద్దగా ఏం అది ఉండదు అనుకుంటాను నేను.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారికి ఎలాంటి మెజారిటీ వస్తుంది ఈసారి?
బాలయ్య బాబు గెలుస్తాడు డెఫినెట్గా, భారీ మెజార్టీతోనే గెలుస్తాడు, ఇంత అని చెప్పలేను.
అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళ గురించి ఏం చెప్తారు.
ఓకే, జగన్ పాలన ఎలా అనిపిస్తుంది?
జగన్ అంటే యావరేజ్, అంటే పథకాల వరకు ఓకే కానీ డెవలప్మెంట్ పరంగా అయితే చాలా వెనుకబడింది.
అండ్ చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు వాళ్ళు,
మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి ఇస్తారు?
చంద్రబాబు
చంద్రబాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
విజన్ ఉన్న నాయకుడు.
C B N C B N
Okay, why C B N?
C B N వల్లనే ఇది అంతా ఇట్లా డెవలప్ అయింది.
సిబిఎన్ ఇట్లా అంటేనే ఇట్లా డెవలప్ అయింది. మీరు జగన్ గారు వస్తే ఆయన మీరు ఇంకా సంకనాకపోవాలి ఇంకా.
అన్న ఒక్క నిమిషం, ఎందుకు మీకు చంద్రబాబు గారు అంటే ఎందుకు నమ్మకం? పర్లేదు.
మేము బీయింగ్ తెలంగాణ తెలంగాణ కానీ సిబిఎన్ is మరీ వెరీ గుడ్ అడ్మినిస్ట్రేషన్, అడ్మినిస్ట్రేటెడ్ మంచి అడ్మినిస్ట్రేషన్ ఇస్తాడు.
ఆ. ఉమ్.
అండ్ ఇంకా డెవలప్మెంట్ కూడా మంచిగా చేస్తాడు.
ఉమ్.
కాబట్టి కంపెనీ తీసుకొస్తే మీకు కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది కదా, ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు కదా.
ఓకే.
ఆయన త్రీ క్యాపిటల్ సిటీస్ చేసిండు ఎవడన్నా ప్రపంచంలో ఉందా? మూడు క్యాపిటల్ సిటీస్ ఏంటన్నా ఉన్నది ఒకటి మంచిగా చేయమని చెప్పి, ఈవెన్ వైజాగ్ అయినా మంచిగా చేయమని చెప్పి.
ఉమ్. ఓకే.
మూడు మూడు దగ్గర ఏడు ఉండదు. ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ కావడానికి ఒక క్యాపిటల్ కాబట్టి డెవలప్ అయింది.
ఓకే. నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఓకే, ఫస్ట్ లాగా ఏం లేడు, కొంచెం మెచ్యూర్డ్ అయినట్టు అనిపిస్తుంది అనిపిస్తుంది ఇంకా ఇంకా ప్రూవ్ చేసుకోవాలి కదా ఇంకా చాలా.
ఉమ్. ఓకే. ఓకే. నారా బ్రాహ్మణి గారు పొలిటికల్గా వచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆమె చాలా మంచి అనిపించింది. ఆమె మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, లోకేష్ కంటే మంచి అనిపించింది.
ఓకే. హిందూపూర్ కింగ్ బాలయ్య ఎలాంటి మెజారిటీ వస్తుందని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
వస్తుంది అనుకుంటున్నా, మళ్ళీ ఆయనే గెలుస్తాడు.
ఓకే. అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?